సో ఫైనల్గా చెప్పండి అక్క, రీసెంట్గా ఈ మధ్యలో చూసినాం మనం పెళ్లిలైన నెలల్లోనే భర్తలను చంపేయడం కావచ్చు, ఇవన్నీ కూడా రెగ్యులర్ ట్రెండ్స్ కూడా నడుస్తాయి. ఈ రోజు చూసుకుంటే ఒక చిన్న పాప, ఒక 16 ఏళ్ల పాప, సో తన తల్లిని చంపిన ఘటన. మొన్న రీసెంట్గా ఒక మన తెలంగాణకు సంబంధించి ఒక ఆమె పెళ్లి చేసుకున్న తర్వాత నెల తర్వాత తల్లి ఇంకా ఆమె ఇద్దరు కలిసి హస్బెండ్ని చంపిన ఘటన. సో ఇట్లా రీసెంట్గా మళ్ళీ ఒక నార్త్ సైడ్ పోతే హనీమూన్కి తీసుకెళ్ళి అక్కడ చంపిన ఘటన. ఇవన్నీ కూడా కంటిన్యూగా జరుగుతున్నాయి. అసలు ఎందుకు జరుగుతున్నాయి అనుకోవచ్చు మనం?
అంటే మేఘాలయ హనీమూన్ హారర్ షో అయింది చూసాం.
అంటే ఏం ప్రభావితం? అవును.
ఇవాళ మన దగ్గర బయటపడిన నిన్న కాక మొన్న చూసాం.
అవును.
ఈరోజు చాకలి ఐలమ్మ మనవరాలు, ముని మనవరాల్ని ఆమె సొంత బిడ్డే చంపిన ప్రియుడితో కలిసి.
అవును. అవును.
ఇవన్నీ కూడా పెంచి పోషిస్తున్న క్రైమ్ కల్చర్లో భాగం. ఏదో మనిషి కుక్కను కరిస్తే న్యూస్ అంట, కుక్క మనిషిని కరిస్తే వార్తే కాదు.
అవును. హ్మ్. హ్మ్.
అట్లాగే రోజు ఆడవాళ్ళని చాలా చోట్ల అత్యాచారాలు చేసి చంపుతారు, వరకట్నాల కోసం చంపుతారు, పెళ్ళిళ్ళు చేసుకుని చంపుతారు.
హ్మ్.
అది మనకు వార్త కాదు.
హ్మ్.
కానీ అడపదడప అక్కడక్కడ ఆడాళ్ళు చంపుతుంటే అది పెద్ద వార్త అవుతుంది. అది నిజమే.
హ్మ్. హ్మ్.
అది మేఘాలయ తర్వాత మొన్న, మొన్న తర్వాత నిన్న అడపదడప జరుగుతున్నాయి.
హ్మ్. అవును.
కానీ ఇవే వార్తలు కావు.
హ్మ్.
ఈ పీరియడ్లో ఎంతమంది ఆడవాళ్ళని చంపారు తీయండి లెక్కలు.
హ్మ్.
నిన్ననే వరకట్న చావు జరిగింది ఒకటి.
హ్మ్.
వరకట్న చావులు తగ్గిపోయినాయి అనుకున్నాం. నిన్న చాలా ఘోరంగా ఒక వరకట్న చావు జరిగింది. కాబట్టి ఆడవాళ్ళని చంపడం ఏం తగ్గల, అది వార్తలు కావట్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆడవాళ్ళు కూడా చేస్తున్నారంటే క్రైమ్ కల్చర్ని పెంచి పోషిస్తే There is no rule అండి.
హ్మ్. హ్మ్.
ఆడవాళ్ళు నేరాలు చెయ్యకూడదు, మగవాళ్ళకే పేటెంట్ హక్కులు ఉన్నాయి.
హ్మ్.
నేరాలు చేయడానికి, చంపి పాతరేయడానికి, ముక్కలు చేయడానికి, ముక్కలు చేసి కట్ చేసి ఆడ ఈడ విసిరి పారేయడానికి, కుక్కర్లలో ఉడికించి సూట్ కేసుల్లో పెట్టి విసిరి వేయడానికి మగవాళ్ళకే పేటెంట్ రైట్లు ఉన్నాయి అన్నట్టుగా సమాజం భావిస్తోంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అవి చూసి ఆడవాళ్ళు కూడా నేర్చుకుంటారని మర్చిపోయారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఒక క్రైమ్ని మనం క్రైమ్ని పెంచి పోషిస్తే, నేరపూరిత వాతావరణంలో నేరపూరిత విలువలు రాజ్యం వెళ్తుంటే, రాజ్యమే నేరాన్ని పెంచి పోషిస్తుంటే నేరపూరిత విలువల్లో ఆడవాళ్ళు కూడా భాగం అవుతారు, ఆడవాళ్ళని కూడా భాగం చేస్తారు.
హ్మ్. అంటే ఇట్లా ఎందుకు ఈ సిట్యుయేషన్ ఎందుకు వస్తుంది అనుకోవచ్చు అక్క మనం?
అదే నేను చెప్తున్నా కదా, నేరమయ సమాజంలో నేరపూరిత విలువలు రాజ్యం వెళ్తుంటే ఆడవాళ్ళు కూడా అందులో భాగం అవుతారు, పిల్లలు కూడా అందులో భాగం అవుతారని మేము చెప్తున్నాం.
అంటే ఇవన్నీ హ్మ్. హ్మ్.
ఇంతకు ముందు టీచర్ తిట్టిందని టీచర్ మీద బాంబు వేయడానికి కడపకు బయలుదేరిన పిల్లల్ని రేణిగుంటలో దింపుకుని తెచ్చుకున్నారు.
హ్మ్. హ్మ్.
టీచర్ మందలించిందని టీచర్ని పొడిచినటువంటి ఘటనలు జరిగినాయి.
అవును.
ఇవేంటివి? ఒక క్రైమ్ని పెంచుతున్నారు, వైలెన్స్ని పెంచుతున్నారు, పాలకులే పెంచుతున్నారు.
హ్మ్. హ్మ్.
సినిమాల నిండా వైలెన్స్, ఎక్కడ చూసినా వైలెన్స్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన హైదరాబాద్లో ఒక ఆర్మీ రిటైర్డ్ పర్సన్ తన భార్యని ముక్కలు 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 చేసి కుక్కర్లో ఉడకబెట్టాడు.
హ్మ్. అవును.
అతను వీడియోలు చూసి నేర్చుకున్నా అని అతను చెప్పాడు, చూసి నేను ఇలా చేశానని.
అవును. అవును.
ఈ ఘటనలను మనం బాగా విచ్చలవిడిగా చూపిస్తాం.
అవును.
మనం ఇవాళ అమెరికాలో 9/11 హిట్ చేసినప్పుడు ఆ హిట్ తప్ప ఒక శవం కనిపించలే.
ప్రచారం చేస్తారు. హ్మ్. అవును.
9/11లో అంతమంది 2 టవర్స్ కూలిపోతే ఎన్ని శవాలు ఉండుంటాయి, ఎంత రక్తం ఉండుంటాయి, ఎన్ని రక్త మాంసాలు కనపడాలి.
అవును. అవును. అవును.
అదే మనమైతే ఆనందంగా గద్దల్లాగా పీక్కు తిన్నట్టుగా శవాలను చూపిస్తాం.
హ్మ్. హ్మ్.
మన మీడియా కల్చర్ అది, ఎవరైనా కానీ యూట్యూబ్ల నుంచి పెద్ద మీడియాల వరకు.
అవును. హ్మ్. హ్మ్.
కానీ నీకు 9/11 వెతికినా శవం కనిపించదు, హిట్ మాత్రమే కనిపిస్తుంది, ఆ విమానం హిట్ అవ్వడమే.
అవును.
కానీ అంటే ఎందుకు సమాజంలో ఆ క్రైమ్ని పెంచొద్దు, ఆ వైలెన్స్ని పెంచొద్దు అని ఆ సమాజం ప్రపంచమంతా యుద్ధాలు చేస్తుంది, పిల్లల్ని చంపేస్తుంది, ప్రపంచమంతా విధ్వంసం చేస్తున్న అమెరికా తన దేశంలో వైలెన్స్ పెరగకూడదు అని చెప్పి మేము శవాల్ని చూపించలేదు, మేము రక్తాన్ని చూపించలేదు అని వాళ్ళు ప్రకటించుకున్నారు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అంతేకాదు, ఆ రోజు అధ్యక్షుడు చెప్తాడు, don't be panic about terror attack, go and spend lavishly your weekend అని మాట్లాడతాడు.
హ్మ్. హ్మ్.
అంటే ప్రజలు ప్యానిక్ అవ్వద్దు, ఆ టెర్రర్ అటాక్లకి భయపడకండి, మీ వీకెండ్ మీరు మంచిగా లావిష్గా స్పెండ్ చేయండి, లేకపోతే మా వ్యవస్థ కుప్పకూలిపోద్ది అన్నట్టుగా మాట్లాడతాడు ఆనాటి అమెరికా అధ్యక్షుడు.
హ్మ్. హ్మ్. <chuckles> ఆ! అవును.
నేనేం చెప్పదలుచుకున్నానంటే ఇది ఇన్సెన్సిటైజ్ చేస్తున్నాం. ఎందుకు పెరిగిందంటే ఎక్కడ చూసినా శవాలే, ఎక్కడ చూసినా రక్తమే, ఎక్కడ చూసినా హత్యాకాండలే.
హ్మ్.
వాటిని ఇంకా ఇంకా పోర్ట్రే చేస్తూ వాటిని గ్లోరిఫై చేస్తూ చూపిస్తే అవి చాలామంది మెదళ్ళని
హ్మ్.
ప్రభావితం చేస్తున్నాయి. ఇక్కడ మనం ఏం ఆలోచిస్తున్నాం అంటే, రే మగోళ్ళు అంటే వాళ్ళు అవుతారు, ఎందుకంటే క్రైమ్ వాళ్ళ హక్కు, నేరాలు చేయడం వాళ్ళ హక్కు అంటే మగోళ్ళు చేస్తారు, పిల్లలు చేస్తారు, ఆడవాళ్ళు చేస్తారు, అందరూ ఆ వ్యవస్థలో భాగమే.
హ్మ్.
కాబట్టి నేరపూరిత సమాజాన్ని పెంచి పోషిస్తున్న పాపం మనదే.
హ్మ్.
అది సినిమాలదా, మీడియాదా, పాలకులదా, పౌర సమాజానిదా?
హ్మ్.
ఈ నేరమయ విలువలు పెంచి పోషించుకుంటే ఎవరికీ భద్రత లేదు.
హ్మ్. హ్మ్.
అది కొన్నిసార్లు ఆడవాళ్ళకి కావచ్చు, కొన్నిసార్లు మగవాళ్ళకి కావచ్చు, తల్లులకు కావచ్చు, పిల్లలకు కావచ్చు.
హ్మ్. హ్మ్.
పిల్లలని చంపిన తల్లుల్ని చూస్తున్నాం, తండ్రుల్ని చూస్తున్నాం.
అవును.
తన బిడ్డల్ని చంపి పారిపోయిన తండ్రి మొన్న ఎక్కడో దొరికాడు, ఇద్దరు పిల్లల్ని చంపి రాజమండ్రిలో.
హ్మ్. హ్మ్.
మరో చోట ఒక బీజేపీ మహిళ 13 ఏళ్ల తన కూతురు మీద అత్యాచారం చేయించింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
తన కూతురి మీద, ఎవరో సొంత కూతురు మీద.
అవును. హ్మ్.
ఇటువంటి అనేకం జరుగుతున్నాయి. ఇది పూర్తిగా క్రైమ్ని పెంచి పోషిస్తున్నారు, వైలెన్స్ని పెంచి పోషిస్తున్నారు.
హ్మ్.
దానిలో భాగమే ఈ వరుస ఘటనలు అనేది నేను అభిప్రాయం.
Thank you అక్క. Thank you so much.